హలో అండి, welcome to Jyothi's world. ఈరోజు మనం టమాటా మొక్కలకి కాల్షియం ఏ విధంగా అందించాలనేది ఈరోజు వీడియో. మనం పడేసే వాటిని మన మొక్కలకి అన్ని న్యూట్రియంట్స్ ఏ విధంగా అందిస్తున్నాం అనేది చూస్తున్నారు కదా ఫస్ట్ నుంచి. ఇప్పుడైతే మనము ఇంట్లో తిని పడేసే వాటిని ఈరోజైతే మనము మన మొక్కలకి కాల్షియంగా అందిస్తున్నాము. అందులో భాగంగానే ఈ ఎగ్ షెల్స్ అన్నమాట. వీటిని మనము ఆమ్లెట్ వేసుకున్నప్పుడు తీస్తాం కదా, వీటిని అన్నింటిని అయితే నేను ఈ విధంగా కలెక్ట్ చేసి ఎండలో అయితే బాగా ఎండబెట్టుకున్నాను. వాటిని పచ్చిగా అట్లనే పెడితే అందులో ఫంగస్ అవన్నీ కూడా మళ్ళీ మొక్కకు అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి మంచిగా ఎండలో అయినా ఎండబెట్టండి, లేకపోతే వాటిని ఇట్లా చేసి పెంక పైన కొద్దిగా వేయించుకోవడం అలాంటిదన్నా చేయండి. ఇప్పుడు ఎండ ఉంటుంది కాబట్టి మనం ఎండలో పెట్టడమే చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా చేసుకున్న వాటిని మన మొక్కకి ఏ విధంగా ఇవ్వాలనేది చూద్దాము. మనము కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు అట్లా డైరెక్ట్గా వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఈ పెరి మొక్క పెరిగే వరకు మనకి ఆ విధంగా అందుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా మనం పొడిలాగా చేసుకొని దీనికి ఈ విధంగా ఇచ్చినా కానీ చాలా మంచి న్యూట్రియంట్స్ అన్ని అంది ఆ పూత రాలిపోవడము, కాయలు చిన్నగానే ఉండిపోవడం అలాంటి సమస్య అనేది ఉండదన్నమాట. కాయలు కూడా మంచిగా పెరుగుతాయి, పండుగ మారుతాయి, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. చూడండి పూత ఎంత బాగా వచ్చింది మనం అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటున్నందుకు. కాయలు కూడా ఇన్ని గణం ఉన్నాయి కదా, మనం ఆకులు కూడా ఎక్కువగా ఉంచుకోకుండా అవి తీసేయాలి కొన్ని. ఇప్పుడు వీటిని ఈ విధంగా అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పొడిలాగా అయితే చేసుకుందాము. మనం ఎగ్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఈ పడేసే వాటిని ఈ విధంగా యూజ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా చేసుకున్న దాన్ని కొంచెం ఇది చేసేటప్పుడు మాస్క్ పెట్టుకొని చేసుకోండి, కొంచెం ఇళ్ళకించి పొగలాగా వస్తుంది. చూడండి కొద్దిగా ఎంబడే మూత తీయకండి, ఒక ఐదు పది నిమిషాలు ఆగి తీయండి. ఇట్లా మనం మరీ ఫైన్గా లేకపోయినా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక చెంచా ఇస్తే సరిపోతుంది అనమాట. ఒక కంటైనర్కి ఒక స్పూన్ చొప్పున మనం పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. మొక్క పెరిగే వరకు మనం చూసుకొని ఒకవేళ పూత రాలిపోతుంది, కాయలు చిన్నగానే ఉన్నాయి అన్నప్పుడు మిగతా వేరే పోషకాలతో పాటు ఇది కూడా ఇస్తే సరిపోతుంది. ఇది ఒక్కటి ఇవ్వడమే కాకుండా మనం ఇదివరకు చేసుకున్న ఫెర్టిలైజర్స్ కూడా ఈ మొక్కకి మార్చి మార్చి ఇస్తే కావాల్సిన న్యూట్రియంట్స్ చాలా బాగా అందుతాయి. ఈ మొక్క పెరగాలంటే మంచిగా ఎన్పీకే అందినప్పుడే ఇవి చాలా బాగా అయితే పెరుగుతాయి కదా. చూడండి ఇప్పుడు దీని అయితే ఒక స్పూన్ ఏ విధంగా ఇస్తాను అనేది చూపిస్తాను. ఇందులోనే మనకి జామ చెట్టు ఉంది, అయినా కూడా అన్నీ కూడా మంచిగా పెరుగుతున్నాయి.
మనం ఏదైనా సరే కొంచెము చూసి ఓపికతో చేసుకున్నాం అనుకోండి, మొక్కలన్నీ చాలా బాగా పెరుగుతాయి. దీన్ని ఇప్పుడు మనము ఒక స్పూన్ చొప్పున ఇద్దాం అన్ని మొక్కలకి, టమాటా మొక్కలకి, పూల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇది వంకాయకి కూడా పూత వస్తుంటుంది కదా, కూరగాయల మొక్కలకు కూడా అన్నిటికీ ఇవ్వచ్చు. ఈరోజైతే నేను టమాటా మొక్కకు చూపిస్తున్నాను. అందులో నా ఆకులు కూడా మీరు టమాటావి అందులోనే ఒక పక్కకి వేస్తే అది మంచి ఫెర్టిలైజర్గా మారుతుంది. వాటి వాటికే మనకి మట్టి తక్కువ, ఈ కంపోస్టింగే ఎక్కువ ఉంటుంది మన కంటైనర్లో చూస్తే. చూడండి, ఇదంతా కూడా మనకి ఫ్రూట్ పీల్స్, ఇందులో బనానా పీల్స్ ఉన్నా కానీ ఒక పక్కన పెట్టేసేయండి. ఒకవేళ ఇట్లా ఎగ్ ముట్టుకోము చేయను అన్న వాళ్ళు ఇట్లా ఆనియన్ పీల్ ఫెర్టిలైజరు వాడచ్చు. మనం ఇదివరకు వీడియోలో తయారు చేసి పెట్టుకున్నాం కదా ఖాళీ పై పొరతోటి. ఇది మనకి సంవత్సరం రెండు సంవత్సరాలైనా నిలువ ఉంటుంది. ఒక మగ్గులో ఒక టెన్ ఎంఎల్ వేసుకొని మొక్కకి ఇచ్చినా కానీ మంచిగా ఐరన్, కాల్షియం అంతా బాగా అందుతాయి. మొక్కకి ఏంటంటే ఒకటే కాకుండా ఇట్లా చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటి ఫ్రూట్ది, ఒకటి లీఫీ ఫెర్టిలైజర్, ఇంకా దీంతో పాటు మనము పిడకలతోటి హ్యూమిక్ యాసిడ్గా మారడానికి ఆ విధంగా ఇట్లా మజ్జిగని, ఇవన్నీ కూడా మన గార్డెన్లో తప్పనిసరిగా ఉండాల్సిందే. నెక్స్ట్ వీడియోలో వీటన్నిటి గురించి వివరంగా చెప్తాను. మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మీ డౌట్స్ అడిగితే వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ ఎగ్షెల్స్ని నేను ఈ విధంగా మొక్కకి ఇస్తున్నాను. సరేలే ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మొక్కకి ఒక స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా ఇద్దాము. ఇది ఇచ్చిన తర్వాత కూడా మనకి వేరే మొక్కలు ఏ విధంగా పెరిగినాయి అనేది కూడా నేను చూపిస్తాను. ఎప్పుడైనా ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా మంచిగా నీళ్ళు తడి చేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, అప్పుడే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అట్లా ఒక స్పూన్ ఇచ్చిన తర్వాత మనకి ఇట్లా కాయలు అయితే పెరిగినాయి. ఈ చెట్టు కూడా అదే విధంగా ఇచ్చిన. మనకి ఎక్కువ కాయలు ఉన్నప్పుడు వాటికి కావాల్సిన మంచి న్యూట్రియంట్స్ అందితేనే ఆ కాయలన్నీ కూడా మంచిగా పండుగ మారుతాయి. చూడండి, ఎక్కువ ఆకులు ఉన్నప్పుడు తీసి అందులోనే కంటైనర్లో దూరంగా ఒక పక్కకు పెట్టేస్తే అది కూడా ఫెర్టిలైజర్గా మారుతుంది అనమాట. మనం అవన్నీ ఇచ్చిన తర్వాత ఈ థర్డ్ స్టేజ్ చిన్నగా ఉన్నప్పుడు అట్లా ఇచ్చినాము, సెకండ్ స్టేజ్లో అట్లా పెద్దగా మారినాయి. ఇప్పుడు మనకి ఈ విధంగా కాయలుగా అనమాట. చూసారు కదా, ఇట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మంచి హార్వెస్ట్తో పాటు మంచి ఆర్గానిక్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తాము. ఉంటాను మరి. వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Happy gardening.